Mla roja ఇంట్లో దొంగతనం విషయం గురించి మనందరికీ తెలిసిందే. గత కొంతకాలంగా అటు రాజకీయాలలోనూ ఇటు షూటింగ్స్లోనూ బిజీగా ఉండి ఇంటికి తాళం వేయటంతో దాదాపు 10 లక్షల బంగారం, వజ్రాభరణాలు పోయాయని Roja వాపోతోంది. కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులకు అనేక అనుమానాలు వస్తున్నాయి. సొంత మనుషులే చేయించి ఉంటారని భావిస్తున్న తరుణంలో సీసీటీవీ ఫుటేజెస్ కొన్ని బయటికి వచ్చాయి. వీటిని ఆధారంగా కేసు దర్యాప్తు చేసి ఆ దొంగను పట్టుకుంటామని పోలీసులు దృఢంగా వాదిస్తున్నారు. ఆ సీసీ ఫుటేజెస్ మీకోసం. ఆ సీసీ ఫుటేజ్ ప్రకారంగా ఆ వ్యక్తి రోజాకి సన్నిహితుడిగా భావిస్తున్నారు. అది Roja డ్రైవరో లేక Roja అనుచరుడు అని అనుమానిస్తున్నారు. కానీ అది కేవలం అనుమానమేనని నిర్ధారణ చేశాక అసలు దొంగ పేరు బయటికి చెబుతామని అటు Roja పోలీసులు చెబుతున్నారు. ఏదైతే ఏంటి, తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు. మీరు కూడా ఆ దొంగకు శిక్ష పడాలని కోరుకుంటున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ సమాధానాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.